శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక రూపాయి కాయిను 2 లవంగాలతో ఎలా చేస్తే చాలు, మీరు కోరుకున్నవారు మీ సొంతమవుతారనమాట. ఎక్కడున్నా సరే మీకు ఆకర్షితులవుతారు. మీకు మీ ప్రేమకు దాసోహం అవ్వాల్సిందే. ఇది 100కు 1000% గ్యారెంటీ అనమాట. ఈ యొక్క పరిహారాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. రూపాయి కాయిన్ లవంగాలతో చేసేటటువంటి పరిహారం అనేది ఎంతో మంచి పరిహారం అన్నమాట. ఇది మంత్ర తంత్రాల్లో కూడా ఎంతో మనకి ఉపయోగపడేటటువంటి పరిహారంగా మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ పరిహారాన్ని ఎవ్వరూ కూడా వదులుకోవద్దు. భార్యాభర్తలు ఎంత మొండి ఉన్నా సరే, అంటే చాలామంది భార్యాభర్తల్లో ఒక్కొక్క దగ్గర భర్త మొండివారి ఉంటారు, ఒక్కొక్క దగ్గర భార్య మొండివారు ఉంటారనమాట. అలాంటి వారు ఎలా వీళ్ళని మార్చుకోవాలి, ఇలా మార్చుకుని వీరితో ఎలా జీవితాంతం సంతోషంగా ఉండాలని ఎంతగానో బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు ఏం చేస్తారంటే, మీ పని మీరు చేసుకుంటూ రాత్రి పడుకునేటప్పుడు ఒక రూపాయి కాయిన్ 2 లవంగాలతో ఈ చిన్న ప్రయోగం చేసి మీ యొక్క భార్యనైనా లేదంటే మీ యొక్క మొండి భర్తనైనా సరే, ఎలాంటి వారినైనా సరే ఈజీగా మార్చుకోవచ్చనమాట. మీకు అనుకూలంగా మార్చుకోవచ్చు, మీ మాట వినేలా చేసుకోవచ్చు. పచ్చిగా చెప్పాలంటే మీ వశం చేసుకోవచ్చనమాట. కాబట్టి మీరేం చేస్తారంటే, ఈ యొక్క పరిహారం భార్యాభర్తలు కానీ, ప్రేమికులు, విడిపోయిన ప్రేమికులు కానీ, ఎవరైనా సరే, అన్నదమ్ములు కానీ, తల్లి పిల్లలు కానీ, లేదంటే అక్క చెల్లెలు కానీ, ఎవరైనా సరే చేసుకోవచ్చు అనమాట. ఒక బంధం దూరం అయిపోయి ఎంతగానో బాధపడుతున్నాము, ఎంతగానో నరకం అనుభవిస్తున్నాము, వాళ్ళు మేము మెసేజ్ చేసినా చూడట్లేదు, ఫోన్ చేసినా పట్టించుకోవట్లేదు, మా యొక్క నెంబర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేశారని ఎంతగానో నరకం పడుతూ ఉంటారు కదా. అటు అయినా సరే ఎంత వాళ్ళు మనల్ని బాధ పెట్టినా సరే, మనల్ని మానసికంగా ఎంతగా మనల్ని ఇంకా ఇంకా బాధ పెట్టినా సరే, మన మనసు ఏంటంటే వాళ్ళే కావాలనిపిస్తుంది. మన చుట్టూ ఎంతమంది ఉన్నా సరే వాళ్ళు లేకపోతే వాళ్ళు లేని లోటు మనకి లేనట్లుగా ఉంటుందన్నమాట. వాళ్ళ యొక్క మనసు అనేది ఏమవుతుందంటే వాళ్ళే కావాలి, వాళ్ళతో సంతోషంగా ఉండాలి, ఎలా అయినా సరే వాళ్ళని మా దగ్గరికి రప్పించుకోవాలని వాళ్ళ మనసు అంటే ఆరాటపడుతూ ఉంటుందన్నమాట. కానీ అవతల వాళ్ళకి మాత్రం అస్సలు ఉండదు. అటువంటి వారు ఏం చేస్తారంటే, వాళ్ళంతట వాళ్ళే మిమ్మల్ని ప్రేమతో వెతుక్కుంటూ వచ్చేలా ఈ పరిహారం అనేది ఒక రూపాయి కాయిన్ 2 లవంగాలతో ఈ పరిహారం అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. దీనికి ఏంటంటే నమ్మకంతో చేసుకోవాలి, రాత్రి పడుకునేటప్పుడే చేసుకోవాలి. ఎందుకంటే పగలంతా ఎన్నో పనులతో బిజీ లైఫ్తో ఉంటాం కదా, రాత్రి పడుకునేటప్పుడు చేసుకుంటే మీకు అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. మీ యొక్క మనసు ప్రశాంతంగా అంటే మనసు మైండ్ అనేది రిలాక్స్గా ఉంటుంది కదా. అందుకే రాత్రి పడుకునేటప్పుడు చేసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు మీ మైండ్ కూడా రిలాక్స్గా ఉండి 100కి 10, 100కి 1000 రెట్లు ఈ ఫలితం అనేది మీకు దక్కుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళవారం కానివ్వండి, శుక్రవారం కానివ్వండి, ఆదివారం కానివ్వండి, ఈ రోజులో ఎప్పుడు చేసుకున్నా మంచిదే. లేదంటే ఈ వీడియో ఇప్పుడు చూసి ఈ రోజు రాత్రి పడుకునేటప్పుడు చేసుకున్నా సరే మీకు మంచి ఫలితం వస్తుంది. అయితే మీరు ముందుగా ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే, మనం ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే పూజ చేసుకుంటాం కదా, అలా పూజ చేసి దీపం వెలిగించేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక 2 లవంగాలను, అలాగే మీరు ఇంకా ఒక రూపాయి కాయిన్ మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ని తీసుకొని ఆ వైట్ పేపర్లో అమ్మవారి ముందు పెట్టేసి నమస్కారం చేసుకుని అక్కడే అలా వదిలేయాలన్నమాట. తెల్లవారు వదిలేయాలి. రాత్రి పడుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఆ వైట్ పేపర్లో ఉండేటటువంటి రూపాయి కాయిన్ 2 లవంగాలను తీసుకొని మడిచి మూటలాగా చిన్న పొట్లంలాగా కట్టుకుని మీరేం చేస్తారంటే రాత్రి పడుకునేటప్పుడు మీ తల దిండు కింద పెట్టి పడుకోవాలన్నమాట. అలా దిండు కింద పెట్టి పడుకునేటప్పుడు మీరు తీసి పొట్లంలా మడుచుకుంటారు కదా, అలాంటప్పుడు అమ్మ మేము కోరుకున్న వారితో సంతోషంగా ఉండాలి తల్లి, మేము ఇష్టపడేవారు చాలా మొండిగా ఉన్నారు, మేమంటే ఇష్టం లేకుండా ఉన్నారు, అటువంటి వారిని ఎలా అయినా సరే మా దగ్గరకు చేర్పించు తల్లి, ప్రేమతో ఉండేలాగా గతంలో సంతోషంగా ఉండేలా చేయి తల్లి, మా మధ్య ఉండేటటువంటి సమస్యలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోయేలా చేయి తల్లి అని మీ మనసులో అమ్మవారి యొక్క అంటే మంత్రం జపించుకుంటూ మీరు కోరుకున్న వారిని తలుచుకుంటూ మీ యొక్క సమస్యను చెప్పుకోండి. అలా సమస్యని చెప్పుకుని మీరు ఏం చేస్తారంటే ఆ పొట్లాన్ని రాత్రి పడుకునేటప్పుడు దిండి కింద పెట్టుకుని పడుకోండి. అలాగా మీరేం చేస్తారంటే అలా మీరు పెట్టి పడుకోవాలన్నమాట. మీకు సమస్య ఎప్పుడైతే తీరుతుందో, ఒక రోజులో కానివ్వండి, లేదంటే 2 రోజుల్లో కానివ్వండి, 3 రోజుల్లో కానివ్వండి, ఇలా మీరు వారం రోజుల పాటు దిండి కింద అలానే పెట్టుకోండి. వారం రోజుల్లో మీ యొక్క కోరిక అనేది తప్పకుండా తీరుతుందన్నమాట. అయితే మీరేం చేస్తారంటే అది తీరిన తర్వాత ఆ యొక్క రూపాయి కాయిన్లో మరికొంత డబ్బులు చేర్చి ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయండి. 2 లవంగాలను ఇంట్లో ధూపం వేసినప్పుడు ధూపంలో అయినా సరే వేసేయండి, లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో అయినా సరే, లేదంటే ఎవరైనా తాకని ప్రదేశంలో అయినా సరే, చెట్టు మొదట్లో అయినా సరే వేసేసి శుభ్రంగా కాలు చేతులు కడుక్కుని ఇంటికి వచ్చేయండి. ఇలా మీరు చేశారంటే మీరు కోరుకున్న వారు తప్పకుండా మీ వశమవుతారు. మీ ఇంట్లో ఉండేటటువంటి నరదృష్టి, నరపీడ, మీ జాతకంలో ఉండేటటువంటి దోషాలు, మీకున్నటువంటి గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోయి మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవిస్తారు.
నమ్మకంతో చేసుకోండి. 100% తప్పకుండా తీరుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.